పోస్టల్ బ్యాలెట్ల వ్యవహారంపై మరోమారు కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టతనిచ్చింది. పదమూడు ఏ ఫాంపై అటెస్టేషన్ అధికారి సంతకం ఉండి సీల్ హోదా లేకున్నా చెల్లుబాటు అవుతుందని తెలిపింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ధనుంజయ్ అందిస్తారు. ధనుంజయ్, పోస్టల్ బ్యాలెట్లపై కేంద్ర ఎన్నికల సంఘం ఆర్వోలకు ఇచ్చిన ఆదేశాలేంటి?
వాస్తవానికి గతంలో కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుకు సంబంధించినటువంటి అంశంలో ఎన్నికల సంఘం స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. సీల్ అధికారి, అటెస్టేషన్ అధికారి సీలు లేకపోయినప్పటికీ కూడా ఆ ఓటును ఆమోదించాలని చెప్పి రిటర్నింగ్ అధికారులకు అలాగే రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి మారు లేఖ రాసింది. దీనిపైన వైసీపీ నుంచి వ్యక్తమైనటువంటి అభ్యంతరాల మేరకు మరొక మారు ఈసీ దీనిపైన స్పష్ట స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది రిటర్నింగ్ అధికారులకి. పోస్టల్ బ్యాలెట్ కు సంబంధించి థర్టీన్ ఏ ఫామ్ పైన అటెస్టేషన్ అధికారి సంతకం మాత్రమే ఉండి సీలు అలాగే హోదా లేకపోయినా ఆ ఓటు చెల్లుబాటు అవుతుందని చెప్పి స్పష్టం చేశారు. అలాగే సదరు పోస్టల్ బ్యాలెట్ చెల్లుబాటు అవుతుందని చెప్పి కూడా స్పష్టం చేస్తూ ఈ ఉత్తర్వులు జారీ చేశారు. వాటిని చెల్లుబాటు అయ్యే అయ్యే ఓటుగా గుర్తించాలని చెప్పి కూడా రిటర్నింగ్ అధికారులకు స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే గతంలో రిటర్నింగ్ అధికారి ధృవీకరణ తర్వాతే ఆ అటెస్టేషన్ అధికారి ఫామ్ థర్టీన్ ఏ పైన ప్రతి ఓటర్ను గుర్తించి సంతకం చేశారని ఈసీ స్పష్టం చేసింది. ఆ మేరకు ఏపీ సీఈఓ కూడా ఈ కేంద్ర ఎన్నికల సంఘం లేఖ రాసింది. అయితే ప్రస్తుతం ఈ స్పష్టత స్పష్టతకు సంబంధించినటువంటి అంశంలో థర్టీన్ ఏ ఫామ్ పైన అటెస్టేషన్ అధికారి సంతకం మాత్రమే ఉండి సీలు హోదా లేకపోయినా సదరు ఓటు మాత్రం చెల్లుబాటు అవుతుందని మాత్రం ఈసీ స్పష్టం చేసింది.
ధన్యవాదాలు ధనుంజయ్.